PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలోని ముళ్ళపూడి గ్రామపంచాయతీలో ఈరోజు పంచాయతీ సర్పంచ్ సురేష్ రెడ్డి గారి సమక్షంలో జాతీయ ఉపాధి హామీ పనులు చేస్తున్నటువంటి వారి దగ్గరికి వెళ్లి వైయస్సార్ పార్టీ తరపున ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి కూలీలు పడుతున్నటువంటి అవస్థలు, పడుతున్నటువంటి ఇబ్బందులు సర్పంచ్ గారికి తెలియజేయడం జరిగింది. దీన్ని సర్పంచ్ గారు సానుకూలంగా స్పందించి మళ్లీ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ఉపాధి హామీ పనులు మరింత వేగంగా జరిగే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సురేష్ రెడ్డి, వైస్ సర్పంచ్ కుప్పిరెడ్డి, ఎంపీటీసీ వాసురెడ్డి, మాజీ సర్పంచ్ వెంకటరమణ, గంగుల్ రెడ్డి, దేవరాజుల రెడ్డి, నాగుల్ రెడ్డి, కోదండరెడ్డి, వార్డు నెంబర్లు రమేష్ రెడ్డి మరియు వైయస్సార్ పార్టీ తరపున కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
నేను మట్టి మోసేటప్పుడు తీస్తే కదా నువ్వు తీసినావా? ఇది దీన్ని తీసేవాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా ఉంటారు కదా మీరు. మాకు వార వారానికి డబ్బు వచ్చేట్టు కాడ చెప్పు. అది
వేసుకోబోయిందని తీసేసినారు. ఆ రోజు మనకి చాలా మందిని అడిగినాను, ఏడుకొచ్చినారు, కానీ మనది పోయింది అనేసి ఏ రోజు మిమ్మల్ని నేనేం నిందించలేదు. మా పాటికి నేను పని చేసుకున్నా, మళ్ళీ వచ్చింది. దీనికి టెక్నిక్స్ ఉంటాయి కొంచెం, అది కొంచెం అమ్మాయి కొంచెం టెక్నిక్స్ ఉపయోగించిందంటే వచ్చేస్తుంది.
அட்ஜஸ்ட் பண்ணிக்கணும். நான் சொல்றேன்.
మేము ఈ రోజు ఆ అమ్మాయికి
எனக்கு தெரியல, இப்பதான் சொன்னேன்.
దానికి సమ్మతపడినాం. ఇప్పుడు ఇట్లా 2 మీటర్లు ఇచ్చినావు, ఇప్పుడు ఇట్లా 5 మీటర్లు ఇస్తున్నా, పని చేయొచ్చా దాన్ని? ఈ సంవత్సరం ఆపుంటే దానికి ఏడ్చుకొని వచ్చి మన దగ్గర కూర్చోని మోడీ కాదు వాళ్ళ నాయన కూడా రాని.
ఆ రోజే మన ఇంటికి పుడతామంటే ఒకరు పోతారు, ఒకరు రానన్నారు.
நம்ம
అలాగా ఇమ్మ సమస్య ఇదಲ್ಲ, ఇమ్మ సమస్య ಏನೇನೋ ಸೊನ್ನೆ ಸರ್ಪಂಚ್ ಏನ್ ಸೊನ್ನೆ ಇಲ್ಲ.
புரியுதா?
ನಮ್ಮ ಇದು ನಮ್ಮ ಯಾರು ಸೊನ್ನಲ್ಲ ஒரு ಸಮಸ್ಯೆ ಯಾರು ಸೊನ್ನಲ್ಲ ಅನ್ನ ಯಾರು ಯಾರು ಸೊನ್ನಲ್ಲ, ಯಾರ ಮೇಲೆ ಸೊನ್ನಲ್ಲ ಸಮಸ್ಯೆ ಇದಂಟು.
எங்கோ எதுக்கு உங்களுக்கெல்லாம் நெல் செய்யணுன்ட்டு உங்க ஆசீர்வாதம் எனக்கு எப்படி இருக்கணும்ட்டு கோரிக்கிறேன். அல்லேரும் இந்த தடை செய்யுங்கக்கா. இந்த தடை చేసినా நான் இந்த தடை நான் பேசி விட்டு நான் இந்த தடை செய்யற இல்லை. என் ஊர்லலாம்
சொன்னிமா டிவியில் வரலையா? நாங்க செய்யறோம், நான் பயப்படத்தானு சொல்லு.
என்ன செய்யறேன்னு சொல்லி
சொல்லுங்கம்மா, நீ சொன்ன பேசுமா, பேசுமா, என்ன இது?
அது கூட நடக்கும். கண்டிப்பா
சொல்லுங்கம்மா.
நாங்கல்லக்கா.
தமிழ்நாடு போய் கேளு,
அது செய்யுங்கக்கா.
ரெண்டு அடி ஜெரிப்பிட்டு இருக்கிறாங்க. அதனால கோர்ட்டு போடுறாங்க. சண்டைக்கு நாங்க இது மாதிரி ஜனங்க கோர்ட்டுக்கு போய் சண்டைக்கு அந்த பப்ளிக் பண்ணி விட்டாங்கம்மா. அது மாதிரி போன் பண்ணி போன்ல சொன்னாங்க. கேஸ் வச்சாங்க. எப்படி சொன்னாங்க? சென்ட்ரல் கவர்மெண்ட் வச்சிருந்த நாளைக்கு ஜனத்துக்கு இబ్బంది இல்லாத చేశాங்க. அது கூட அது மாதிரி செய்ய மாட்டாங்க யாரும்.
ల్యాండ్ వీడియో అయినండి, హైకోర్టు వరకు పోయి తెచ్చిందా లేదా చూడండి. మీరు విన్నారంటే అర్థమవుతుంది, న్యూస్ చూస్తే అర్థమవుతుంది. మనం మినిమం
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ల్యాండ్ టైటిలింగ్ ఫేక్ ప్రచారంపై సిఐడి దర్యాప్తు స్టార్ట్ చేసింది. చంద్రబాబు, లోకేష్ పై
ఎఫ్ఐఆర్ చేస్తే నువ్వు ఎందుకు నాకు చేసేది నిజం కదా, నేను కేసు పెట్టినాను చెప్పాలి కదా.
రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు, మా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు మా ముళ్ళపూడి గ్రామంలో ఎన్నో, మన నియోజకవర్గంలో 972 కోట్లు ఖర్చు పెట్టి ఏ దేశంలో లేకుండా ఈ మా చంద్రగిరి నియోజకవర్గంలో బ్రహ్మరథం పుట్టించినాడు. ఆయన చేసిన పనులు మా ముళ్ళపూడి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి వెళితే బ్రహ్మరథం చుట్టిస్తున్నారు. మీ ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అని ప్రతి ఒక్క జనాలు మాకు ఆశీర్వాదించారు. ఇది మాకు జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు పెంచి మా ఊరికి ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఇంకా ఎన్నో చేయాలని మరీ మరీ కోరుకుంటా ఉన్నా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదే విధంగా చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అతని తనయుడు మోహిత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమం అంటే ఏమంటే చూపించాడు. మొత్తానికి రాష్ట్రం మొత్తంలో, దేశం మొత్తంలో, రాష్ట్రం దేశం మొత్తంలో చేయని విధంగా అభివృద్ధి చేపట్టాడు. మా ఒక్క ముళ్ళపూడికే 6-7 కోట్లు ఖర్చు పెట్టి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఏమి అభివృద్ధి కానీ, ఆసరా ఇది కానీ ఏదైనా సరే మొత్తానికి అభివృద్ధి చెందాడు. కానీ ఒక విషయం ఏమంటే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు ఏ ఒక్క పెండింగ్ ఉండే పనులు సురేష్ రెడ్డికి హామీ ఇచ్చాడు. ముళ్ళపూడి నా సొంత గ్రామంలాగా నేను ఏమే అభివృద్ధి చేస్తాననేసి సురేష్ రెడ్డికి మాట ఇచ్చాడు. ఇంక ఏ పని వచ్చినా, ఏ ఇది వచ్చినా, కరోనా టైంలో కానీ కూరగాయలు కానీ, కోడిగుడ్లు కానీ, సీట్మెంట్ ట్యాబ్లెట్లు కానీ పద్మావతి గెస్ట్ హౌస్లో ఇక్కడి నుంచి ముళ్ళపూడి ప్రజలకి భరోసా కలిగించాడు. అదే విషయంగా సురేష్ రెడ్డి, మా గ్రామ సర్పంచ్ సురేష్ రెడ్డి ఇక్కడ చుట్టూ ఈ తిరుపతి రూరల్ మండలంలోనే అతి చిన్న వయసు, ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా అతను ప్రతి కుటుంబానికి ఒక బిడ్డలాగా పోయి నిలబడి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే వస్తున్నాడు. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడిని మోహిత్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని ముళ్ళపూడి గ్రామ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. జై జగన్ రెడ్డి, జై జగన్ రెడ్డి.